Taste Daily. Taste the Daily.
వెండితెర మీద ఒక్కో జనరేషన్లో ఒక్కో ట్రెండ్ సెట్టర్ మూవీ కనిపిస్తోంది. ఈ జనరేషన్లో అలా ట్రెండ్ సెట్ చేస్తున్న సినిమా మహా అవతార్ నరసింహ. యానిమేషన్ మూవీగా ప్రేక్షకుల ముందు వచ్చి వసూళ్ల వర్షం కురిపిస్తోంది ఈ మూవీ. అందుకే ఇప్పుడు ఏఐ యానిమేషన్ టెక్నాలజీల వైపు చూస్తున్నారు మేకర్స్.
కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చిన మరో సెన్సేషన్ మహావతార్ నరసింహ. బాక్సాఫీస్ దగ్గర స్టార్ హీరోల హవా నడుస్తున్న టైంలో స్టార్స్ తో సంబంధం లేకుండా యానిమేషన్ క్యారెక్టర్స్ తో సినిమా తెరకెక్కించి కోట్లు కొల్లగొట్టారు మేకర్స్. అందుకే ఈ ట్రెండ్ ని మరికొంతమంది మేకర్స్ ఫాలో అయ్యే ఆలోచనలో ఉన్నారు. మహావతార్ నరసింహ సక్సెస్ తర్వాత సినిమా మేకింగ్ లో ఏఐ వాడకం పెరుగుతోంది. కేవలం ఏఐ టెక్నాలజీని వినియోగిస్తూ యానిమేషన్ మూవీస్ ని సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ కన్నడ ఇండస్ట్రీ నుంచే లవ్ you అనే మూవీని పూర్తిగా ఏఐ టెక్నాలజీతో రూపొందించారు. చిరంజీవి హనుమాన్ పేరుతో ఓ ఏఐ జనరేటెడ్ మూవీ రూపొందిస్తున్నట్లుగా ప్రకటించారు బాలీవుడ్ మేకర్స్. ఏఐ మూవీస్ వైపు మొగ్గు చూపడానికి చాలా కారణాలే ఉన్నాయి. ముఖ్యంగా స్టార్స్ తో అవసరం లేదు కాబట్టి భారీ పేమెంట్స్, డేట్స్ అడ్జస్ట్మెంట్స్ లాంటి ఇబ్బందులు ఉండవు. సినిమా వర్క్ అంతా స్టూడియోలోనే జరుగుతుంది. సో లొకేషన్స్, పర్మిషన్స్, ట్రావెల్ లాంటి సమస్యలు ఉండవు. అందుకే ఈ జానర్ సినిమాలు చేసేందుకు చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ఆ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి.